Hi friends, welcome to my channel. చలితో వణుకుతున్న భూమి దగ్గరికి గగన్ వెళ్ళి, ఏం కాదు, నీకేం కాదు, నేను నిన్ను కాపాడుతాను, నీకేం కాదు భూమి అని అంటూ భూమిని దగ్గరగా తీసుకొని తన చేతులు రబ్ చేస్తూ భూమిని కాపాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు గగన్. ఇక భూమి చలికి వణుకుతూ ఉంటుంది. ఒక్క నిమిషం పక్కకి కూర్చోబెట్టి ఎవరైనా ఉన్నారా అని గట్టిగా అరుస్తూ ఉంటాడు గగన్. ప్లీజ్ హెల్ప్ మీ అని అరుస్తూ ఉంటాడు గగన్. అయినా ఎటువంటి హెల్ప్ కూడా దొరకదు. భూమి చేతులని రబ్ చేస్తూ ఆ భూమి స్పృహ కోల్పోకుండా ఉండడానికి గగన్ చాలా ట్రై చేస్తూ ఉంటాడు. ఇక నక్షత్ర కోసం ఎదురు చూస్తూ అపూర్వ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అసలు ఆ గగన్కి భూమిని మనం చంపుతున్నామన్న విషయం ఎలా తెలిసింది అని అంటూ గోరెంటాకుపై అనుమాన పడుతూ ఉండగా, నాకంత సీన్ లేదు, నేను చెప్పలేదు అని అంటూ ఉంటుంది గోరెంటాకు. మరి ఎవరి వల్ల తెలిసింది అని అపూర్వ అడుగుతూ ఉండగా, ఇంకెవరు, నీ కూతురుంది కదా, ఎప్పటికీ వాడి దగ్గరికి వెళ్తుంది కదా, నీ కూతురు చెప్పిందేమో అని గోరెంటాకు అనగానే, ఇక నా కూతురికైనా ఎలా తెలుసు, నేను చెప్పలేదు కదా అని అనగానే భయపడుతూనే మాటతో నేనే చెప్పేశా అని టెన్షన్ పడుతూ అంటూ ఉంటుంది గోరెంటాకు. దాంతో గోరెంటాకుని చితకబాదేస్తూ ఉంటుంది అపూర్వ. అప్పుడే నక్షత్ర లోపలికి రావడంతో అపూర్వ గోరెంటాకు ఇద్దరు బయటికి వస్తారు. నక్షత్రాన్ని కొట్టబోతూ ఉంటుంది అపూర్వ. నీ వల్ల నా ప్లాన్ అంతా ఫెయిల్ అయిపోయింది, మంచి ఛాన్స్ మిస్ అయింది అని అంటుండగా, లేదు మమ్మీ, అక్కడ మియాపూర్లో ఎక్కడో ఏరి పారేసినట్టు ఒక కోల్డ్ స్టోరేజ్ ఉంది. ఆ భూమి ఆ కోల్డ్ స్టోరేజ్లోని కోల్డ్ రూమ్కి వెళ్ళగానే నేను లాక్ చేసేసా. ఈరోజు అక్కడున్న చలికి అది గట్టకట్టుకుపోయి బిగుసుకుపోయి చావడం ఖాయం అని నక్షత్ర చెప్పగానే సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది అపూర్వ. ఇక వాళ్ళు లోపలికి వెళ్ళగానే మీరా కార్లో హాస్పిటల్ నుండి ఇంటికి బయలుదేరుతుంది. మరోవైపు కృష్ణప్రసాద్ని నయని ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటుంది. చెప్పండి, శరత్చంద్ర గారిని ఎందుకు చంపాలి అనుకున్నారు, ఎందుకు మర్డర్ చేసేశారు? మీకు శారదా గారంటే ఇష్టం కదా, శారదా గారిని మీరు కలవకుండా శరత్చంద్ర అడ్డుకుంటున్నాడని చంపేయడానికి ట్రై చేశారు కదా అని అంటూ ఉండగా, లేదు, అలా చేస్తే నేను ఎప్పుడో చంపేవాణ్ణి కదా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మీ ఇంట్లో రెండు కోట్లు పోయాయి, మీపై దొంగతనం నేరం పడింది, ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక అతనిపై మర్డర్ అటెంప్ట్ చేశారు మీరు అని మళ్ళీ నయని అంటూ ఉండగా, లేదు, నాకు ఒక మనిషిని చంపే అంత ఫ్రస్ట్రేషన్ ఎప్పుడూ లేదు అని అంటూ ఉంటాడు కేపీ. నాకు తెలిసి మీ కొడుకులో మీరు చంపేసుంటారు అని అంటూ ఉండగా, మా వాళ్ళందరూ మంచివాళ్ళు అని కేపీ అంటూ ఉంటాడు.
మీరు సిటీ మాత్రం దాటి వెళ్ళడానికి వీల్లేదు, మళ్ళీ అవసరం ఉన్నప్పుడు పిలుస్తాం అని అంటూ నైని చెప్పగానే శరత్ చంద్ర గూర్చి ఆలోచిస్తూ కృష్ణప్రసాద్ బయటికి వచ్చేస్తుంటాడు. ఇక మీరా కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి భూమిని రౌడీలు కిడ్నాప్ చేశారని కాపాడమని అనగానే అందుకే భూమిని ఇంటికి తీసుకురావద్దని చెప్పాను అంటూ మీరాపై అరిచి ఇంటికి వచ్చేయమని చెప్పి ఇంటికి బయలుదేరుతాడు కృష్ణప్రసాద్. ఇక హాల్లోకి మీరా రాగానే ఏడుస్తూ అపూర్వకి భూమిని ఎవరో రౌడీలు కిడ్నాప్ చేశారని చెప్పడంతో అంతా నాటకమాడుతూ ఒక కమిషనర్కి ఫోన్ చేసినట్టు చేసి మా అమ్మాయిని కాపాడండి, రేపు మార్నింగ్ కల్లా మా అమ్మాయి మా దగ్గర ఉండాలి అని చెప్పేస్తుంది. ఇక మీరాకి ధైర్యం ఇస్తూ రేపు మార్నింగ్ కల్లా మన భూమి మన దగ్గర ఉంటుంది అని చెప్పి లోపలికి మీరాని పంపించేస్తుంది ఆ అపూర్వ. ఇక లోపలికి వచ్చాక కృష్ణప్రసాద్ ఏం జరిగింది అని అన్ని విషయాలు తెలుసుకుంటూ ఉండగా కృష్ణప్రసాద్ వల్ల అమ్మగారు ఒకసారి ఇలా రారా, నీతో మాట్లాడాలి అని అంటూ పక్కకి తీసుకెళ్తుంది. ఏమైందమ్మా అని కృష్ణప్రసాద్ అడగ్గా నక్షత్ర అపూర్వ ఇద్దరు కలిసి భూమిని కోల్డ్ రూమ్లో బంధించిన విషయం చాటుగా విన్న బామ్మ కృష్ణప్రసాద్కి చెప్పేస్తుంది. దాంతో వాళ్ళు అటువంటి వాళ్ళేనమ్మా, నేను ఇప్పుడే వెళ్ళి భూమిని కాపాడుతాను అని అంటూ హడావిడిగా అక్కడి నుండి బయలుదేరుతాడు కృష్ణప్రసాద్. మరోవైపు స్పృహ తప్పిపోతున్న భూమికి గగన్ తన నోటి ద్వారా గాలిని ఊపిరిని అందిస్తూ స్పృహ తెచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అప్పుడే గట్టిగా ఊపిరి పీల్చుకొని చలితో వణుకుతూ ఉంటుంది ఆ భూమి. ఈ గగన్ అందించిన శ్వాస తనకి ప్రాణంగా మారుతుంది. ఆ డోర్స్ని బాదుతూ ఎవరైనా ఉన్నారా, హెల్ప్ హెల్ప్ అని అరుస్తుంటాడు గగన్. ఇక కృష్ణప్రసాద్ ఆ అడవికి చేరి అక్కడ గగన్ కారు ఉండడం చూసి లోపలికి వెళ్ళి అంతా వెతుకుతూ కోల్డ్ స్టోరేజ్ని రూమ్ని చూసి అక్కడ గగన్ మాటలు విని వెళ్ళి కోల్డ్ రూమ్ని చెక్ చేస్తాడు. అక్కడ తాళం ఉండడం చూసి గగన్ మాటలు వినబడుతూ ఉండగా కంగారుగా బయటికి పరిగెత్తి వచ్చి అక్కడ పడిపోయి అక్కడున్న రాడ్ని తీసుకొని లోపలికి వెళ్ళి ఆ రాడ్ని పగలగొట్టి వాళ్ళకి తెలియకుండా పక్కకి వెళ్ళి దాక్కుంటాడు. డోర్ ఓపెన్ అవ్వడంతో భూమిని బయటికి ఎత్తుకొని వచ్చి రక్షిస్తాడు గగన్. ఈ ఇద్దరి మధ్య బంధం బలపడనుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.